మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి వినాయకునికి జొరమొస్తే కథ వినబోతున్నారు. రచయిత్రి శ్రీమతి బాలా త్రిపుర సుందరి గారు. వీరు సెంట్రల్ గవర్నమెంట్లో సర్ సేవలను అందించి విశ్రాంత జీవనాన్ని తమ ప్రవృత్తి అయిన సాహిత్యంతో చక్కని జీవితాన్ని గడుపుతున్నారు. కవిత్వంతో పాటుగా కథలు, సప్తపదులు రాస్తారు. అలాగే అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వివిధ కథా సంకలనాలకు కూడా కథలను రాయటం వీరి ప్రత్యేకత. ఇంకా కథలోకి వెళదామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు మనం ఒక చిన్న విషయాన్ని గమనిద్దామండి. పండుగల వెలుగుల్లో వికసించిన అనుభూతులు ఈ పండగనాడు కథా సంకలనం. మనిషి మనసు లోతుల్లో అంతర్లీన చిత్రాల సమాహారమే కథలై రూపుదిద్దుకున్న క్షణాల సమాహారమే విశిష్ట కథా సంకలనం ఈ పండుగనాడు. ఈ సంకలనానికి అందించిన కథను నేను మీకు వినిపించబోతున్నాను. కథ వినాయకునికి తడిసి జ్వరం వస్తే. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. తాతగారు, రేపేగా వినాయక చవితి. మనం గణపతిని, పత్రిని, పూలను, గరికను కొనాలి కదా, బజారుకి వెళదాం రండి అంటూ మనవళ్ళు మనవరాళ్ళు నిద్రపోతున్న తాతగారి చుట్టూ చేరి నిద్రలేపుతున్నారు. కొడుకు పిల్లలు, కూతురు పిల్లలు కలిసి వినాయక చవితి పండగ తాతగారు ఊళ్ళో చేసుకుందామనే నిశ్చయంతో ఈ ఊరు వచ్చారు. మధ్యాహ్నపు వేళ అరుగుపై మాగన్నుగా కునుకు తీస్తున్న తాతగారిని ఊపి ఊపి లేపారు ఆ పిల్లలు. వారు నిన్ననే పట్నం నుంచి వచ్చారు ఈ ఊరు. అది అందమైన పల్లెటూరు. ఆయనకి ఇరవై ఎకరాల పొలం. అందులో చక్కని పెద్ద మండువా ఇల్లు. మధ్యలో ఖాళీ భాగం ఆకాశానికి తెరిచి ఉంటుంది. దానికి రక్షణ కోసంగా ఐరన్ మెష్ ఉంది. ఎండా వాన అందులో నుంచి పడుతూ ఉంటుంది. సహజ సూర్యకాంతి. ఆ ప్రదేశం అంతా చలికాలం వెచ్చగా ఉంటుంది. వెనకాతల పెద్ద జాగా, శుభకార్యాలను చేసుకోవచ్చు. తర్వాత పెద్ద గేటుతో కాంపౌండ్ వాల్, అది దాటుకుంటే ఆయన పొలం, తోట, రకరకాల పళ్ళ చెట్లు. అందులో పొలం గట్ల మీద కూరగాయలను పండిస్తారు. దొడ్లో వాళ్ళ నాన్నమ్మ, అమ్మ కలిసి పిండి వంటల పనుల్లో మునిగిపోయారు. మీ నాన్నేడిరా అని పిల్లల్ని తాతగారు అడిగారు. లేరు, వాళ్ళు ఫ్రెండ్స్ని కలుసుకోవాలట, వెళ్ళారు అని చెప్పారు పిల్లలు ముక్తకంఠంతో. సరే అంటూ తాతగారు లేచి మొహం కడుక్కుని చెంబెడు నీళ్లు తాగి స్థిమితపడి పిల్లలతో, పిల్లల్లారా, ఇక్కడ పత్రి, గరిక, పూలు కొనుక్కోక్కర్లేదర్రా, అన్నీ మన దొడ్లోనే దొరుకుతాయి, రండి తెచ్చుకుందాం అని తలా ఒకరికి కుట్టించిన గుడ్డ సంచులు ఇచ్చారు తాతగారు. తాతగారు వెంబడి పాలేరు గోపన్నను కూడా బయలుదేరమన్నారు. వెనకవైపు తలుపు తెరిచి జాగ్రత్తగా మెట్లు దిగారు. ఓ పది మెట్లున్నాయి. ఆ తర్వాత విశాలమైన మైదాన ప్రదేశం. హోరుగాలికి ఎగురుతున్న దుస్తులు సవరించుకుంటూ, ఆడపిల్లలైతే మొహాన్ని తెరలా మూసేస్తున్న జుట్టును రెండు చేతులతోనూ ఒత్తి పట్టుకుంటూ పరిగెడుతూ పట్టరాని ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. ఈ లోపల కూతురు కళ్యాణి, అల్లుడు రమేష్ వచ్చి వాళ్ళని చేరారు. ఏం బాబు, ప్రయాణపు అలసట తీరిందా? అల్లుడిని మామగారు పలకరించారు. మామగారు, మంచి నిద్ర పట్టిందండి. మీ అమ్మాయి తోటలో పూజపత్రి, పూలు, పళ్ళు సేకరిస్తోంది అన్నాడు అతను. ఈలోపు దొడ్డి తలుపు వైపు నుంచి నాయనమ్మ కాంతమ్మ గారు, ఇదిగో ఈ కారపూస జంతికలు తిని కాసిన మంచినీళ్ళు తాగండర్రా అన్నారు. ఈలోపు పెద్దవాళ్ళకు కాఫీలు, పిల్లలకి పాలు వస్తాయి. దొడ్డు గుమ్మం నుంచి ఆవిడ అందించినవన్నీ అందుకొచ్చి చిన్న చిన్నగా కట్టించిన అరుగుల మీద పెట్టాడు పాలేరు గోపాలం. టిఫిను, కాఫీలు కార్యక్రమాలు పూర్తయిపోయాయి. సాయంత్రం నాలుగవుతోంది. వెచ్చని నీరెండ. పది అడుగుల దూరంలో పొలం. దాని గట్టెంబడి గలగల పారుతున్న పంట కాలువ. పొలానికి నీరు పారిస్తున్నారు మరో పాలేరు వెంకడు. పాలేరు వెంకడు సహాయంతో కూతురు కళ్యాణి వినాయకుని పూజకు కావలసిన ఏకవింశతి పత్రాలను విడివిడిగా సేకరించి వాటిని శుభ్రం చేసి వేటికవే వేరే కట్టలు కట్టిస్తోంది. వాటిని కట్టలుగా కట్టిన వాటిని వాటి మీద పేర్లు రాసి ఆ మూలికల విలువలు అవన్నీ కూడా పిల్లలకు తెలియజేయాలనే ఆలోచన ఆవిడది. అందుకనే అన్ని వివరాలను వ్రాసి ఆ కట్టల పైన స్టిక్కర్ టేపుతో అంటించింది. ఇవన్నీ వివరాలు పిల్లలకి చెప్పాలని ఎంత తాపత్రయమో.
చేనుకు చివర ఓ నాలుగు గదుల పెంకుటిల్లు, ముందు పెద్ద వరండా, కొన్ని నవారు పట్టి మంచాలు, కొన్ని నులక మంచాలు అవన్నీ పక్కకి నిలిపి పెట్టారు. ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు నవారు మంచం వాల్చి తెల్ల దుప్పటి పరిచి ఉంచుతారు. అలా వాల్చిన మంచం మీద అల్లుడు రమేష్ పచ్చని పైరుగాలి పీల్చుకుంటూ ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ హాయిగా నిద్రపోయి ఫ్రెష్ అయిన ఫీలింగ్తో నిద్రలేచాడు. ఇంతలో పొలాన్ని చెట్లను పరిశీలించి అందరితో కుశలం మాట్లాడుకుని వినాయకుని పూజకు కావలసిన పత్రిని, కమలాపూలను, చామంతులు, గులాబీలు, మరువం, సన్నజాజి, మల్లెల్లో రకాలు, కనకాంబరాలు, సంపెంగలు, శివలింగం పూలు, బంతిపూలు మొదలైన వాటిని బుట్టల్లో సేకరించి శుభ్రం చేసి పెట్టుకుంది. దేవుడికి కొట్టడానికి కొబ్బరికాయలు, తాగటానికి నీటికాయలు పిల్లల కోసం కొబ్బరి గెలలను దింపించింది. అన్నీ పెంకుటింటి దగ్గర చేర్చింది. పత్రి బండిల్స్ దగ్గరికి పిల్లలను తీసుకెళ్ళి ఆ ఆకులు ఇరవై ఒక్క రకాలైన వాటి పేర్లను, వాటి ఆయుర్వేద వైద్య ఉపయోగాలను పిల్లలకు అర్థమయ్యేట్లు బోధించింది. ఒక్కొక్క రకానికి కొన్ని తీసి రబ్బర్ బ్యాండ్ వేసి ఇరవై ఒక్క రకాలు వారు తెచ్చుకున్న సంచీలలో వేసింది. పూజ చేసేటప్పుడు ఏ మంత్రం రాగానే ఆ మంత్రానికి సంబంధించిన పత్రం గుర్తించి వినాయకుని సమర్పించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి వివరంగా తెలియజేసింది. ఇంకా అసలు ముఖ్యమైన పని వినాయకుడిని తయారు చేయటం ఒక్కటి మిగిలింది. ఇంతలో పనివాళ్ళు చెరువులో మట్టిని తీసి ఆరబెట్టి పక్కకు పోసిన దానిని రాళ్ళు రప్పలు ఏరి మెత్తగా జల్లెడ పట్టిన మట్టిని బస్తాలో ఎత్తి తెచ్చి నాపరాళ్ల మీద పోసి మధ్యలో గుంట చేశారు. అందులో ఓ చెంబుడు ఆవు పాలు తలా కొంచెం పోస్తూ జై గణేష జై జై గణేష అంటూ తాతగారు అందరి చేత పోయించారు. ఓ చారడు పసుపు చెంబుతో నీళ్లు పోస్తూ ఆ మట్టిని కలిపి అరచేయంత ముద్దలుగా చేసి పెట్టారు తాతగారు మరియు కొడుకు రాజేష్. అందరూ కలిసి కూతురు కళ్యాణి చెప్పే ఆర్టిస్టిక్ సూచనలతో చక్కని మట్టి వినాయక విగ్రహం సింహాసనం మీద కూర్చున్నట్లుగా అందంగా తయారు చేశారు. కొన్ని మట్టితోనే పూసలు చేసి వాటికి మంచి పర్యావరణ హితమైన రంగులు వేసి చెమ్కీ దారాలతో గుచ్చి రకరకాలుగా హారాలు తయారు చేశారు. కిరీటము, చేతికి కాళ్ళకి నగలు ఊళ్ళో కంసాలి చారిగారి అబ్బాయిని పిలిపించి మరింత ప్రొఫెషనల్గా లుక్ వచ్చేట్లు అందమైన మట్టి కిరీటంలో రంగులు, ఆర్టిఫిషియల్ స్టోన్స్, చెమ్కీలు మొదలైన వాటిని అంటించి చాలా అత్యద్భుతంగా తయారు చేశారు. చేతులకి, భుజాలకి, కాళ్ళకి ఎంతో శ్రద్ధగా మట్టి ఆభరణాలను కూడా తయారు చేశారు. నడుముకి, చేతులకి పెద్ద పాములను చేసి రంగులద్ది నిజమైన పాములా తీర్చిదిద్దారు. పాదాలకు ఆభరణాలని అందంగా చేశారు. ఇక పాదుకల విషయంలో ఇదివరకే పాదుకలు చెక్కతో చెక్కించినవి దత్తపీఠంలో గురువుగారి ఆశీర్వాదం పొంది ప్రసాదంగా తెచ్చుకోబడిన పాదుకలు. వాటిని ముందుగా ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టి ఆ పాదుకలను పదకొండు రోజులు పూజించి పూజ గదిలో అమర్చారు. గురు అనుగ్రహం పొందిన పాదుకలు ఈ తొమ్మిది రోజులు ప్రజల దర్శనం కోసం గణపతి నూతన మట్టి విగ్రహం ముందు ఉంచుతారు. మగవారు కలిసి తోటలోనే పెద్ద పందిరి వేశారు. పంటలన్నీ చాలా ఏపుగా పండున్నాయి. ఆ రోజు వండే వంటలన్నీ తోటలోని కూరగాయలతోనే. ఇంట్లో పండిన మినుములు, కందలు కందులు, వడ్లు, పెసలు, శనగలు, ఎండుమిరపకాయ దగ్గర నుంచి ముందే ఆడించి బస్తాలలోకి ఎక్కించి నిల్వ చేసుకున్నారు. భూమి ఉన్నవాడికి, పాడి ఉన్నవాడికి ఎంత ధైర్యం! ఎన్ని పండుగలైనా ఇట్టే ఆచరించవచ్చు. పంచభూతాలకు సంబంధించినదేగా. ప్రకృతి కరుణించి వాన చినుకు పడితే పండగ, విత్తు నాటితే పండగ, తొలి చిగురు వేస్తే పండుగ, పంట నూరిస్తే పండగ, పంట ఇంటికి వస్తే పండగ, పశువు కడితే పండగ, పశువు ఈనితే పండగ. రెండెకరాలు, ఒక మూటబావి, రెండు కాడెడ్లు, రెండు పాలిచ్చే గోమాతలు, ఇవి చాలవా మనిషికి జీవనాధారంగా? పచ్చని కూర, చల్లని గాలి, తీయని పండు, పచ్చడి అన్నం తిని వెన్నెల రాత్రిలో నులక మంచం మీద కండువా పరిచి శరీరం నిద్రలోకి ఒరిగితే అదే కదా ధ్యానం, అదే కదా స్వర్గం. కళ్యాణి భావుకతతో పిల్లలకి చెబుతున్నట్లుగా తనలో తాను చెప్పుకుంటూ పోయింది. పెట్టిన సెలవులలో తొమ్మిది రోజులు ఇట్టే అయిపోయాయి. గణపతిని తొమ్మిదో రోజున పంట చేను మధ్య కొంచెం గుంట తీసి అందులో నిలబెట్టి అందరూ తలా ఒక బిందె చొప్పున నీళ్లు పోసి గణపతి నిమజ్జనం చేశారు. పూర్తిగా నిండిపోయే వరకు అభిషేకం చేసినట్లు స్నానం చేయించారు. అందరి హృదయాలు బరువెక్కాయి. ఆడవారు కొంగులు అడ్డు పెట్టుకుని బాధపడుతున్నారు. ఇన్ని రోజులు అలంకారాలు, పూజలు, నివేదనలు అందుకున్న ఆ స్వామిని నిమజ్జనంలో రూపురేఖలు కరిగిపోయి క్రమేణా మళ్ళీ మట్టి ముద్దవుతుంటే అందరికీ చూడటానికి చాలా దిగులేసింది. క్రమేణా కరిగిపోతుంటే, ఆ రూపు మారిపోతుంటే పిల్లలు పిక్కటిల్లి ఏడుస్తున్నారు. వారు చిన్న బకెట్లతో నీరు నింపి స్వామి కాళ్లను చేతులను ప్రేమగా నిమురుతున్నారు. తల్లుల కొంగు పట్టుకుని ఏడుస్తున్నారు. మళ్ళీ వినాయక పండగ ఎప్పుడమ్మా? అప్పుడు మళ్ళీ ఇలా నీళ్లు పోసి పంపొద్దు, మనం మనమే మన ఊరికి తీసుకెళ్ళిపోదాం, సరేనా అంటూ చింటూ వాళ్ళమ్మ చెంగులు లాగి మారాం చేస్తున్నాడు. తప్పు నాన్న, ఇది ఆచారం. వినాయకుడిని వాళ్ళ అమ్మగారింటికి పంపాలి కదా, ఇలా స్నానం చేయించి పంపాలి. ఇలా చేయటాన్నే నిమజ్జనం అంటారు నాన్న.
అని చెప్తోంది కళ్యాణి. అమ్మ సమాధానంతో చింటూ తృప్తి పడలేదు. మరేమో మరేమో ఇలా నీళ్లు పోస్తే తడిసి తడిసి వినాయకునికి జ్వరం వస్తే ఎట్లా? అక్కడ డాక్టర్లు ఉంటారా మరి? చింటూకి అనుమానం పట్టుకుంది. రాత్రి కలలో చింటూకి వినాయకుడు జలుబుతో తుమ్ముతున్నట్లు, దగ్గుతో జ్వరంతో బాధపడుతూ, చింటూ రారా, జ్వరం వచ్చింది చూడు అని తనని పిలుస్తున్నట్లు కలవరింత. మిత్రులారా, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వని మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. లైక్ చేయటం మాత్రం మరవకండి. మీరు చేసే లైక్ వల్ల ఈ ఆడియో ఇంకా ఎక్కువ మందికి చేరుతుందని నా భావన. మరో మంచి కథతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.